ఓం శాంతి. ఇరవై మూడు మూడు రెండు వేల ఇరవై ఐదు. అవ్యక్త బాప్దాదా యొక్క మధుర మహావాక్యాలు. స్వ ఉపకారిగా అయ్యి అపకారిపై కూడా ఉపకారాన్ని చేయండి. సర్వశక్తులు సర్వగుణ సంపన్నంగా అయ్యి సన్మానదాతగా అవ్వండి. రివైజ్ రెండు పదకొండు రెండు వేల నాలుగు. ఈరోజు స్నేహ సాగరుడు నలువైపులా ఉన్న తమ స్నేహి పిల్లలను చూసి హర్షితమవుతున్నారు. సాకార రూపంలో సన్ముఖంలో ఉన్న, స్థూల రూపంలో దూరంగా కూర్చొని ఉన్న స్నేహం అనేది తండ్రికి సమీపంగా కూర్చొని ఉన్నాము అనే అనుభవాన్ని అందరికీ చేస్తూ ఉంది. స్నేహం అనేది పిల్లలు ప్రతి ఒక్కరిని తండ్రికి సమీపంగా అనుభవం చేస్తూ ఉంది. పిల్లలైన మీరందరూ కూడా తండ్రి స్నేహంలో సన్ముఖంలోకి చేరుకున్నారు. పిల్లలు ప్రతి ఒక్కరి మనస్సులో బాప్దాదా యొక్క స్నేహం ఇమిడిపోయి ఉండడాన్ని బాప్దాదా చూశారు. ప్రతి ఒక్కరి హృదయంలో మేరా బాబా అనే స్నేహం యొక్క పాట మ్రోగుతూ ఉంది. స్నేహమే ఈ దేహము మరియు దేహ సంబంధాల నుండి అతీతంగా చేస్తూ ఉంది. స్నేహమే మాయాజీతులుగా చేస్తూ ఉంది. ఎక్కడ హృదయపూర్వక స్నేహం ఉంటుందో అక్కడ మాయ దూరం నుండే పారిపోతుంది. ప్రేమ అనే సబ్జెక్ట్లో పిల్లలందరూ పాస్ అయ్యారు. ఒకటేమో స్నేహము, రెండవది సర్వశక్తివంతుడైన తండ్రి ద్వారా సర్వశక్తుల ఖజానా. కనుక ఈరోజు బాప్దాదా ఒకవైపు స్నేహాన్ని చూస్తున్నారు, రెండవ వైపు శక్తి సేన యొక్క శక్తులను చూస్తున్నారు. ఎంత స్నేహం ఇమిడి ఉందో అంతగానే సర్వశక్తులు కూడా ఇమిడి ఉన్నాయా? బాప్దాదా పిల్లలందరికీ ఒకే సమానంగానే సర్వశక్తులు ఇచ్చి మాస్టర్ సర్వశక్తివంతులుగా చేశారు. కొందరిని సర్వశక్తివంతులుగా, కొందరిని శక్తివంతులుగా తయారు చేయలేదు. మీరందరూ కూడా మీ స్వమానము మాస్టర్ సర్వశక్తివాన్ అని చెప్తారు కదా. కనుక బాప్దాదా నలువైపులా ఉన్న పిల్లలను ప్రశ్నిస్తూ ఉన్నారు. ప్రతి ఒక్కరూ తమలో సర్వశక్తులను అనుభవం చేస్తున్నారా? సదా సర్వశక్తులపై అధికారం ఉందా? సర్వశక్తులు బాప్దాదా ఇచ్చిన వారసత్వం. మరి మీ వారసత్వంపై అధికారం ఉందా? అధికారం ఉందా? టీచర్లు చెప్పండి, అధికారం ఉందా? ఆలోచించి చెప్పండి. పాండవులకు అధికారం ఉందా? సదా ఉందా లేక అప్పుడప్పుడు ఉందా? ఏ సమయంలో ఏ శక్తి అవసరమో సహన శక్తి, ఇముడ్చుకునే శక్తి ఇలాంటివి. ఆ సమయంలో శక్తి సేన అయిన మీ ఆజ్ఞ అనుసారం ఆ శక్తి హాజరవుతుందా, వస్తుందా? సమయానికి చిత్తం ప్రభు అని హాజరవుతుందా? ఆలోచించి చెప్పండి. అధికారి ఆజ్ఞాపించినప్పుడు ఆ శక్తి చిత్తం ప్రభు హాజరుగా ఉన్నాను అని చెప్పాలి. ఏ శక్తిని మీరు ఆహ్వానించినా ఎలాంటి సమయము, ఎలాంటి పరిస్థితి అలాంటి శక్తిని కార్యంలో ఉపయోగించగలగాలి. ఇలాంటి అధికారి ఆత్మలుగా అయ్యారా? ఎందుకంటే తండ్రి వారసత్వం ఇచ్చారు. తండ్రి ఇచ్చిన వారసత్వాన్ని మీదిగా చేసుకున్నారు కదా, కనుక నాది అన్న దానిపై అధికారం ఉంటుంది కదా. ఏ సమయంలో ఏ విధి ద్వారా అవసరం ఉంటుందో ఆ సమయంలో అలా కార్యంలో ఉపయోగపడాలి. ఉదాహరణకు మీకు ఇముడ్చుకునే శక్తి అవసరం ఉండి మీరు ఇముడ్చుకునే శక్తిని ఆజ్ఞాపించారు అనుకోండి, అప్పుడు మీ ఆజ్ఞను అంగీకరించి ఆ శక్తి హాజరవుతుందా? అలా హాజరవుతూ ఉంటే భుజాలు ఊపండి, చేతులు ఊపండి, అప్పుడప్పుడు వస్తుంది లేక సదా వస్తుందా? ఇముడ్చుకునే శక్తి హాజరవుతుంది, కానీ పదిసార్లు ఇముడ్చుకున్న తర్వాత పదకొండవసారి కొద్దిగా హెచ్చు తగ్గులవుతుందా? సదా మరియు సహజంగా హాజరైపోవాలి. సమయం గడిచిపోయిన తర్వాత రాకూడదు. మేమైతే ఇది చెయ్యాలనుకున్నాము కానీ జరిగిపోయింది అని అంటారు, కానీ ఇప్పుడు అలా జరగరాదు. ఇలాంటి వారిని సర్వశక్తులకు అధికారులు అని అంటారు. ఈ అధికారాన్ని బాప్దాదా అయితే అందరికీ ఇచ్చారు, కానీ సదా అధికారులుగా అవ్వడంలో నంబర్ వారుగా అయిపోతున్నారు. సదా మరియు సహజంగా ఉండాలి, న్యాచురల్గా ఉండాలి, నేచర్గా ఉండాలి అంటే దానికి విధి పద్ధతి ఎలాగైతే తండ్రిని ప్రభువు అని కూడా అంటారు కదా, ప్రభు హాజరుగా ఉన్నారు అని అంటారు. అలాగే ఏ పిల్లలైతే ప్రభు యొక్క ప్రతి శ్రీమతాన్ని చిత్తం ప్రభు అలాగే బాబా అని అనుసరిస్తారో వారి ఎదురుగా సర్వశక్తులు కూడా చిత్తం అని అంటూ హాజరవుతాయి. బాబా ప్రతి ఆజ్ఞలో జీ హాజర్, ప్రతి అడుగులో జీ హాజర్ అని మీరు అంటే అవి కూడా జీ హాజర్ జీ హాజర్ అని అంటాయి. ఒకవేళ ప్రతి శ్రీమతంలో మీరు జీ హాజర్ అని అనకుంటే ప్రతి శక్తి కూడా ప్రతి సమయము చిత్తం హాజరుగా ఉన్నాను అని అనదు. ఒకవేళ అప్పుడప్పుడు తండ్రి ఇచ్చిన శ్రీమతాన్ని లేక ఆజ్ఞను పాలన చేస్తే అప్పుడు శక్తులు కూడా అప్పుడప్పుడు హాజరై మీ ఆజ్ఞను పాలన చేస్తాయి. ఆ సమయంలో అధికారులకు బదులు ఆధీనులుగా అయిపోతారు. కనుక బాప్దాదా ఈ రిజల్ట్ను చెక్ చేసినప్పుడు ఏం చూశారు?
నంబర్ వారుగా ఉన్నారు. అందరూ నంబర్ వన్గా లేరు, నంబర్ వారుగా ఉన్నారు మరియు సదా సహజంగా లేరు. అప్పుడప్పుడు సహజంగా ఇమర్జ్ అవుతాయి, అవన్నీ వస్తాయి. కానీ అప్పుడప్పుడు కొద్దిగా కష్టంగా శక్తులు ఇమర్జ్ అవుతాయి. బాప్దాదా పిల్లలు ప్రతి ఒక్కరిని తండ్రి సమానంగా చూడాలి అని కోరుకుంటూ ఉన్నారు. నంబర్ వారుగా చూడాలి అని అనుకోవడం లేదు. అంతేకాక మీ అందరి లక్ష్యం కూడా తండ్రి సమానంగా అవ్వడమే. సమానంగా అయ్యే లక్ష్యం ఉందా లేక నంబర్ వారుగా అయ్యే లక్ష్యం ఉందా? ఒకవేళ మిమ్మల్ని ప్రశ్నిస్తే సమానంగా అవ్వాలి అని అందరూ అంటారు కనుక చెక్ చేసుకోండి, సర్వశక్తులు ఉన్నాయా? సర్వ అనే దానిని అండర్లైన్ చేసుకోండి. సర్వ గుణాలు ఉన్నాయా? తండ్రి సమానమైన స్థితి ఉందా? ఒకసారి మీ స్వయం యొక్క స్థితి, ఒకసారి ఏదైనా పరిస్థితి విజయాన్ని ప్రాప్తి చేసుకోవడం లేదు కదా. ఒకవేళ పరిస్థితి పరాయిది విజయాన్ని ప్రాప్తి చేసుకుంటే దానికి కారణమేదో తెలుసు కదా. మీ స్థితి బలహీనంగా ఉంటే అప్పుడు పరిస్థితి దాడు చేస్తుంది. సదా స్వస్థితి విజయిగా ఉండాలి అంటే దానికి సాధనం సదా స్వమానం, స్వయానికి గౌరవం ఇచ్చుకోవాలి ఆత్మకు, మరియు సన్మానము, అందరికీ గౌరవం ఇవ్వాలి. ఈ రెండింటి బ్యాలెన్స్ ఉండాలి. స్వమానధారి ఆత్మ స్వతహాగానే సన్మానాన్నిచ్చే దాతగా ఉంటుంది. వాస్తవానికి ఎవరికైనా సన్మానం ఇవ్వడము అంటే అది ఇవ్వడం కాదు, సన్మానం ఇవ్వడము అంటే తీసుకోవడం. సన్మానం ఇచ్చేవారు అందరి హృదయంలో స్వతహాగానే గౌరవనీయులుగా అవుతారు. బ్రహ్మబాబాను చూశారు కదా, ఆది దేవునిగా ఉంటున్న, డ్రామా యొక్క మొదటి ఆత్మగా ఉంటున్న సదా పిల్లలకు సన్మానం ఇచ్చారు. స్వయం కంటే ఎక్కువగా ఆత్మల ద్వారా పిల్లలకు గౌరవాన్ని ఇప్పించారు. కనుకనే పిల్లలు ప్రతి ఒక్కరి మనస్సులో బ్రహ్మబాబా గౌరవనీయులుగా అయ్యారు. కనుక వారు గౌరవం ఇచ్చారా లేక గౌరవం తీసుకున్నారా? గౌరవం ఇవ్వడము అనగా ఇతరుల హృదయంలో హృదయపూర్వక స్నేహం అనే బీజాన్ని నాటడం. ఎప్పుడైతే ఆత్మలకు స్నేహపూర్వకమైన గౌరవం ఇస్తారో అప్పుడే విశ్వంలోని వారు కూడా వీరు విశ్వ కళ్యాణకారి ఆత్మలని అనుభవం చేస్తారు. కనుక వర్తమాన సమయంలో ఒకరికొకరు గౌరవాన్ని ఇచ్చుకునే అవసరం ఉంది అని బాప్దాదా చూశారు. సన్మానం ఇచ్చేవారే, గౌరవం ఇచ్చేవారే విధాత ఆత్మలుగా కనిపిస్తారు.
సన్మానం ఇచ్చే వారే బాప్దాదా యొక్క శ్రీమతాన్ని, శుభభావన, శుభకామనను అంగీకరించే ఆజ్ఞాకారి పిల్లలు. సన్మానం ఇవ్వడమే ఈశ్వరీయ పరివారం యొక్క హృదయపూర్వక ప్రేమ. సన్మానం ఇచ్చే వారు సహజంగానే స్వమానంలో స్థితమవుతారు. ఎందుకంటే ఏ ఆత్మలకైతే సన్మానం ఇస్తారో ఆత్మల ద్వారా హృదయపూర్వక ఆశీర్వాదాలు ఏవైతే లభిస్తాయో ఆశీర్వాదాల భండారం సహజంగా మరియు స్వతహాగానే స్వమానాన్ని స్మృతి ఇప్పిస్తాయి. కనుక బాప్దాదా నలువైపులా ఉన్న పిల్లలకు విశేషంగా సన్మాన దాతగా అవ్వండి, గౌరవం ఇచ్చే దాతగా అని అండర్లైన్ చేస్తున్నారు. బాప్దాదా వద్దకు ఎలాంటి పిల్లలు ఎలా వచ్చారు? బలహీనంగా వచ్చారు, సంస్కారాలకు వశమై వచ్చారు, పాపాల బరువును తీసుకొని వచ్చారు, కఠిన సంస్కారాలను తీసుకొని వచ్చారు. అయినా కూడా బాప్దాదా పిల్లలు ప్రతి ఒక్కరిని ఏ దృష్టితో చూశారు? నా అపురూపమైన అల్లారు ముద్దు పిల్లలు, ఈశ్వరీయ పరివారానికి చెందిన పిల్లలు అని గౌరవం ఇచ్చారు. కనుకనే మీరు స్వమానధారులుగా అయిపోయారు. కనుక అలా తండ్రిని అనుసరించండి. ఒకవేళ సహజంగా సర్వగుణ సంపన్నంగా అవ్వాలి అనుకుంటే సన్మాన దాతగా అవ్వండి. అర్థమైందా? సహజమే కదా. సహజమా లేక కష్టమా? టీచర్లు ఏమని భావిస్తున్నారు? సహజమేనా? కొందరికి ఇవ్వడం సహజంగా, కొందరికి ఇవ్వడం కష్టంగా అనిపిస్తుందా గౌరవం? లేక అందరికీ గౌరవం ఇవ్వడం సహజం అనిపిస్తుందా? మీ టైటిల్ సర్వుల ఉపకారులు, అపకారం చేసే వారిపైన కూడా ఉపకారం చేసేవారు. కనుక సర్వులపై ఉపకారి దృష్టి, వృత్తి, స్మృతి ఉంటుందా అని చెక్ చేసుకోండి. ఇతరులపై ఉపకారం చేయడము అంటే స్వయంపై ఉపకారం చేసుకోవడమే. కనుక ఏం చేయాలి? సన్మానం ఇవ్వాలి కదా. అప్పుడు వేరు వేరు విషయాలను ధారణ చేసుకునేందుకు ఏదైతే శ్రమ చేస్తారో దాని నుండి విడుదలవుతారు. ఎందుకంటే సమయం యొక్క వేగం తీవ్రంగా ఉంది అని బాప్దాదా చూస్తున్నారు. సమయం ఎదురు చూస్తూ ఉంది. కనుక మీరందరూ ఏర్పాట్లు చేసుకోవాలి. సమయం యొక్క ఎదురు చూపును సమాప్తం చేయాలి. ఏ ఏర్పాట్లు చేసుకోవాలి? మీ సంపూర్ణత మరియు సమానత యొక్క వేగాన్ని తీవ్రం చేసుకోవాలి. చేస్తున్నాము అని కాదు, తీవ్ర గతిని చెక్ చేసుకోండి. తీవ్ర గతి ఉందా? క్రొత్త క్రొత్త పిల్లలు కూడా స్నేహంతో వచ్చి చేరుకున్నారు. బాప్దాదా క్రొత్త క్రొత్త పిల్లలను చూసి సంతోషిస్తూ ఉన్నారు. మొదటిసారి వచ్చిన వారు చేతులెత్తండి. చాలా మంది ఉన్నారు. తండ్రి ఇంటికి వచ్చారు, మీ ఇంటికి వచ్చారు, భలే రండి, శుభాకాంక్షలు, మంచిది.
సేవా టర్న్ కర్ణాటకది. కర్ణాటక వారు నిలబడండి. సేవ యొక్క గోల్డెన్ ఛాన్స్ లభించినందుకు శుభాకాంక్షలు. చూడండి, మొదటి నంబర్ తీసుకున్నారు కనుక మొదటి నంబర్లోనే ఉండాలి కదా. పురుషార్థంలో విజయులుగా అవ్వడంలో అన్నింటిలో మొదటి నంబర్ తీసుకోవాలి. రెండవ నంబర్ తీసుకోకండి, మొదటి నంబర్ తీసుకోండి. ధైర్యం ఉందా? ధైర్యం ఉందా? మీరు ధైర్యం చేస్తే తండ్రి వేల రెట్లు సహయోగం ఇస్తారు. మంచి అవకాశం తీసుకున్నారు. మీ పుణ్య ఖాతాను చాలా చాలా జమ చేసుకున్నారు. కర్ణాటక వారు మెగా ప్రోగ్రాం చేశారా, చేయలేదా? ఎందుకు చేయలేదు? కర్ణాటక వారు అన్నింటిలో మొదటి నంబర్ తీసుకోవాలి. అప్పుడు అన్నారు బెంగళూరులో చేస్తాము అని. మంచిది. ఎవరైతే పెద్ద ప్రోగ్రామ్స్ చేశారో వారు లేచి నిలబడండి. ఎన్ని ప్రోగ్రామ్స్ జరిగాయి? ఎనిమిది పది జరిగాయి బాబా అని చెప్పారు. బాప్ దాదా పెద్ద ప్రోగ్రామ్స్ కోసం చాలా శుభాకాంక్షలను ఇస్తున్నారు. ఎన్ని జోన్లు ఉన్నాయి? ప్రతి జోన్ వారు పెద్ద ప్రోగ్రాం చేయాలి. ఎందుకంటే అప్పుడు మీ పట్టణంలో ఫిర్యాదులు చేసేవారు మాకు పరమాత్మ వచ్చిన విషయం తెలియదు అని ఫిర్యాదులు చెయ్యరు. పెద్ద ప్రోగ్రాం చేసినప్పుడు మీరు ప్రచారం కూడా పెద్ద ఎత్తున చేస్తారు కదా. మీడియా ద్వారా, పోస్టర్ల ద్వారా, హోర్డింగ్లు మొదలైన భిన్న భిన్న సాధనాల ద్వారా చేస్తారు. కనుక ఫిర్యాదులు తగ్గిపోతాయి. బాప్ దాదాకి సేవ అంటే ఇష్టం, కానీ కానీ అనేది వచ్చేసింది. ప్రోగ్రాంలు అయితే పెద్దవి చేశారు, అందుకు శుభాకాంక్షలు. కానీ ప్రతి ప్రోగ్రాము ద్వారా తక్కువలో తక్కువ నూట ఎనిమిది మాల అయినా తయారవ్వాలి. అది ఎక్కడ జరిగింది? తక్కువలో తక్కువ నూట ఎనిమిది, ఎక్కువలో ఎక్కువ పదహారు వేలు. మీరు ఇంత శక్తిని ఉపయోగించారు, ఇంత సంపదను ఉపయోగించారు. దాని ఫలితంగా తక్కువలో తక్కువ నూట ఎనిమిది మంది అయినా తయారవ్వాలి. అందరి అడ్రస్లు మీ వద్ద ఉండాలి. పెద్ద ప్రోగ్రాంలకు ఎవరైతే తీసుకొస్తారో వారి వద్ద వచ్చిన వారి పరిచయం అయితే ఉండనే ఉంటుంది. కనుక వారిని మళ్ళీ సమీపంలోకి తీసుకురావాలి. అంతేకాని మేమైతే చేసేసాము అని అనడం కాదు. ఏ కార్యమైతే చేశారో దాని ఫలితం కూడా రావాలి. కనుక పెద్ద ప్రోగ్రామ్స్ చేసిన ప్రతి ఒక్కరి రిజల్ట్ను బాప్దాదాకి ఇవ్వాలి. వారు భలే భిన్న భిన్న సెంటర్లకు వెళ్ళినా, ఏ పట్టణంలో ఉంటారో అక్కడికి వెళ్ళినా పర్వాలేదు, కానీ రిజల్ట్ అయితే తప్పకుండా వెలువడాలి. సరేనా? ఇది అవుతుంది కదా. కొద్దిగా అటెన్షన్ ఇస్తే వచ్చేస్తారు. నూట ఎనిమిది మంది రావడం పెద్ద విషయం ఏమీ కాదు. కానీ బాప్దాదా రిజల్ట్ చూడాలని అనుకుంటున్నారు.
వారు కనీసం విద్యార్థులుగానైనా అవ్వాలి, సహయోగంలో ముందుకు రావాలి. ఎవరెవరు ఎంతమందిని తయారు చేస్తారో ఆ రిజల్ట్ను బాప్దాదా ఈ సీజన్లో చూడాలని అనుకుంటున్నారు. సరేనా? పాండవులు చెప్పండి, సరేనా? నంబర్ వన్ ఎవరు అవుతారో చూస్తాం. ఎంతమందినైనా తయారు చేయండి, కానీ తప్పకుండా తయారు చేయండి. ఏమవుతుంది అంటే ప్రోగ్రామ్స్ అయితే అయిపోతాయి, కానీ ఆ తర్వాత సంపర్కంలోకి రావడంపై అటెన్షన్ తగ్గిపోతుంది. వారిని తయారు చేయడం కష్టమేమీ కాదు. ఇకపోతే పిల్లల ధైర్యం చూసి బాప్దాదా సంతోషిస్తున్నారు. అర్థమైందా? మంచిది. ఇప్పుడు అందరూ ఒక్క సెకండ్లో, ఒక్క నిమిషంలో కాదు, ఒక్క సెకండ్లో నేను ఫరిస్తా నుండి దేవతను. ఈ మనసా డ్రిల్లును సెకండ్లో అనుభవం చేయండి. ఈ డ్రిల్లును రోజంతట్లో ఒక్క సెకండ్లో మాటి మాటికి చేయండి. ఎలాగైతే శారీరక డ్రిల్లు శరీరాన్ని శక్తిశాలిగా చేస్తుందో అలా ఈ మనస్సు డ్రిల్లు మనస్సును శక్తిశాలిగా చేస్తుంది. నేను ఫరిస్తాని పాత ప్రపంచం, పాత దేహం, పాత దేహం యొక్క సంస్కారాల నుండి అతీతంగా ఉండే ఫరిస్తా ఆత్మను. మంచిది. నలువైపులా ఉన్న అతి స్నేహిలు, సదా స్నేహ సాగరంలో లౌలీన్గా ఉండే ఆత్మలకు, సదా సర్వశక్తులకు అధికారులైన శ్రేష్ఠ ఆత్మలకు, సదా తండ్రి సమానంగా అయ్యే తండ్రి యొక్క ప్రియమైన ఆత్మలకు, సదా స్వమానంలో ఉంటూ ప్రతి ఆత్మకు సన్మానమిచ్చేవారు, సర్వులకు గౌరవనీయులుగా అయ్యే ఆత్మలకు, సదా సర్వులకు ఉపకారం చేసే ఆత్మలందరూ బాప్దాదా యొక్క హృదయపూర్వక ప్రియ స్మృతులు, హృదయపూర్వక ఆశీర్వాదాలను స్వీకరించండి. అంతేకాక విశ్వానికి యజమానులైన ఆత్మలకు నమస్తే. దాది గారితో సన్మానం ఇవ్వడంలో నంబర్ వన్లో పాస్ అయ్యారు. దాదీలందరూ మధువనానికి ప్రకాశం సభతో అన్నారు. వీరందరికీ దాదీల ప్రకాశం మంచిగా అనిపిస్తుంది. ఎలాగైతే దాదీల ద్వారా మధువనంలో ప్రకాశం ఉందో అలా మీరందరూ దాదీలు కాకపోయినా దీదీలు మరియు దాదాలుగా అయితే అయ్యారు కదా. కనుక దీదీలు దాదాలు అందరూ ఎక్కడ ఉంటున్నా ఆ స్థానంలో ప్రకాశం ఉండాలి. ఎలాగైతే దాదీల ద్వారా ప్రకాశం ఉందో అలా ప్రతి స్థానంలో ప్రకాశం ఉండాలి. ఎందుకంటే దాదీల వెనుక మీరు దీదీలుగా అయితే ఉన్నారు కదా, మీరు తక్కువేమీ కాదు. దాదాలు కూడా ఉన్నారు, దీదీలు కూడా ఉన్నారు. కనుక ఏ సెంటర్ కూడా చప్పగా నిస్సారంగా ఉండకూడదు, ప్రకాశం ఉండాలి. మీరు ఒక్కొక్కరి విశ్వంలో ప్రకాశం తీసుకొచ్చే ఆత్మలు. కనుక ఏ స్థానంలో ఉంటున్నా అది ప్రకాశవంతమైన స్థానంగా కనిపించాలి, సరేనా? ఎందుకంటే ప్రపంచంలో హద్దు ప్రకాశం ఉంది, కానీ మీ ఒక్కొక్కరి ద్వారా బేహద్దు అనంతమైన ప్రకాశం ఉంది.
మీరు స్వయం సంతోషము, శాంతి మరియు అతీంద్రియ సుఖం యొక్క ప్రకాశంలో ఉంటే ఆ స్థానం కూడా ప్రకాశంలోకి వచ్చేస్తుంది. ఎందుకంటే స్థితి ద్వారా స్థానంలో వాయుమండలం వ్యాపిస్తుంది. కనుక మేము ఉన్న స్థానంలో ప్రకాశం ఉందా అని అందరూ చెక్ చేసుకోవాలి. ఉదాసీనత అయితే లేదు కదా, అందరూ సంతోషంలో నాట్యం చేస్తున్నారా? ఇలా ఉన్నారు కదా, దాదీలైనా మీ అందరి పని ఇదే కదా, మంచిది. అన్ని వైపుల నుండి ఏ స్నేహి పిల్లలైతే బాప్దాదాను హృదయంలో స్మృతి చేస్తున్నారో లేక లెటర్స్, ఈమెయిల్స్ ద్వారా స్మృతులను పంపించారో ఆ నలువైపులా ఉన్న పిల్లలను బాప్దాదా దూరంగా ఉన్నట్లు చూడడం లేదు, కానీ హృదయ సింహాసనంపై చూస్తున్నారు. అన్నిటికంటే సమీపంగా హృదయం ఉంటుంది కనుక బాప్దాదా హృదయం నుండి స్మృతిని పంపించిన వారిని, స్మృతిని పంపించకున్నా స్మృతిలో ఉన్న వారిని అందరినీ కూడా హృదయ సింహాసన అధికారులుగా చూస్తున్నారు. వారందరికీ బదులిస్తున్నారు. దూరంగా కూర్చొని ఉన్న నంబర్ వన్ తీవ్ర పురుషార్థీ భవ, తీవ్ర పురుషార్థిగా కండి. వరదానం సోమరితనము అనే నిద్రకు విడాకులిచ్చే నిద్రాజీత్ చక్రవర్తి భవ. సాక్షాత్కార మూర్తులుగా ఈ భక్తులకు సాక్షాత్కారం చేయించేందుకు లేక చక్రవర్తిగా అయ్యేందుకు నిద్రాజీతులుగా అవ్వండి. ఎప్పుడైతే వినాశన కాలాన్ని మర్చిపోతారో అప్పుడు సోమరితనము అనే నిద్ర వస్తుంది. భక్తుల పిలుపులు వినండి, దుఃఖి ఆత్మల దుఃఖంతో కూడిన పిలుపులు వినండి, దాహంతో ఉన్న ఆత్మలు చేసే ప్రార్థనల ధ్వని వినండి. అప్పుడు ఎప్పుడు కూడా సోమరితనం యొక్క నిద్ర రాదు. నన్నే పిలుస్తున్నారు, నేనే ఇవ్వాలి అనుకుంటే. కనుక ఇప్పుడు సదా వెలుగుతున్న జ్యోతులుగా ఈ సోమరితనము అనే నిద్రకు విడాకులు ఇవ్వండి మరియు సాక్షాత్కార మూర్తులుగా అవ్వండి. సాక్షాత్కార మూర్తులు కావాలి అంటే సాక్షాత్తు గుణమూర్తులు, శక్తుల మూర్తిగా కావాలి. అప్పుడే సాక్షాత్కారం చేపించే మూర్తులుగా కాగలం. స్లోగన్: తనువు, మనస్సు, ధనము, మనస్సు, మాట, కర్మ ఏ ప్రకారంగానైనా తండ్రి కర్తవ్యంలో సహయోగులుగా అవ్వండి. తనువునైనా సరే, మనసునైనా సరే, ధనాన్నైనా సరే, మాటనైనా సరే, కర్మనైనా సరే బాబా సేవలో ఉపయోగించాలి. అవ్యక్త సూచన: సత్యత మరియు సభ్యత రూపీ సంస్కృతిని అలవర్చుకోవటానికి బాప్దాదా ఇలా తెలియజేస్తూ ఉన్నారు.
ఎలాగైతే తండ్రిని గాడ్ is truth అని అంటారు కదా, సత్యతయే తండ్రికి ప్రియమైనది. సత్యమైన హృదయంపై సాహెబ్ రాజీ అవుతారు. కనుక హృదయ సింహాసనాధికారి సర్వీస్బుల్ పిల్లల సంబంధ సంపర్కంలో ప్రతి సంకల్పము మరియు మాటలో సత్యత మరియు శుద్ధత కనిపిస్తుంది. వారి ప్రతి సంకల్పము, ప్రతి మాట సత్యంగా ఉంటుంది. ఓం శాంతి.